యిర్మీయా గ్రంథము ముప్పై ముప్పైవ అధ్యాయము ఎనిమిదవ వాక్యాన్ని మనం చదువుకుందాం. సైన్యములకు అధిపతియగు యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నీకున్న కాడి నీ మెడ నుండకుండా ఆ దినమున నేను దానిని విరిచి నీ కట్లను తెంపేదను. Praise the lord. నీకున్న కాడి నీ మెడ మీద నుండకుండా ఆ దినమున నేను దానిని విరిచి నీ కట్లను తెంపేదను అని మాట్లాడుతున్నాడు. ఈ రోజున యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. నీ కట్లను దేవుడు తెంపబోతున్నాడు. నువ్వు ఏ కట్లతో బంధించబడ్డావో అది పాపమే కావచ్చు, రోగమే కావచ్చు, శాపమే కావచ్చు, పేదరికమే కావచ్చు, అప్పులే కావచ్చు, దారిద్ర్యమే కావచ్చు. ఈ రోజున దేని ద్వారా అయితే బంధించబడ్డావో బంధించబడినటువంటి ఆ బంధకము నుంచి దేవుడు నీ కట్లను తెంపబోతున్నాడు, నిన్ను విడిపించబోతున్నాడు. Praise the lord. హల్లెలూయా. ఈ రోజున యేసయ్య నీకు వాగ్దానం చేస్తున్నాడు. యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. ఆ దినమున నీ మెడ మీదనున్న కాడిని తెంపేదనని మాట్లాడుతున్నాడు. ఈ రోజున నువ్వు ఏ కట్లతో బంధించబడ్డావో, ఏ రోగముతో బంధించబడ్డావో, ఏ అప్పులతో బంధించబడ్డావో, ఏ శ్రమలతో బంధించబడ్డావో, ఏ సమస్యలతో బంధించబడ్డావో పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ కట్లను దేవుడు తెంపబోతున్నాడు. నీ మెడ మీద ఉన్నటువంటి కట్లు, నీ కుటుంబంలో ఉన్నటువంటి కట్లు, నీ కుటుంబంలో, నీ సంఘములో, నీ గ్రామంలో, నీ ప్రాంతంలో ఉన్న ప్రతి కట్లను దేవుడు తెంపబోతున్నాడు. Praise the lord. హల్లెలూయా. యేసయ్య వాగ్దానం చేస్తున్నాడు. యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. నీ కట్ల నుంచి దేవుడు తెంపబోతున్నాడు. నువ్వు ఏ కట్లతో బంధించబడ్డావో, ఏ కట్లతో బంధించబడి ఆ బంధకాల్లో పడి ఉన్నావో ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ కట్లన్నీ కూడా తెంపబోతున్నాడు. నీ బంధకము నుంచి విడిపించబోతున్నాడు. Praise the Lord. Hallelujah. Praise the Lord. నువ్వు ఏ రోగముతో కట్టబడ్డావో, ఏ శ్రమతో కట్టబడ్డావో, ఏ పాపముతో కట్టబడ్డావో, ఏ బంధకాల్లో ఉన్నావో, ఈ రోజున చేతబడి శక్తులే కావచ్చు, మాంత్రిక శక్తులే కావచ్చు, రోగమే కావచ్చు, పాపమే కావచ్చు, అప్పులే కావచ్చు, ఆర్థిక సమస్యలే కావచ్చు, ఈ రోజున నీ మీద ఉన్నటువంటి ప్రతి కట్టును కూడా, ప్రతి కాడిని కూడా దేవుడు విరగగొట్టబోతున్నాడు. నీ మెడ మీద ఉన్నటువంటి కాడిని విరగగొట్టబోతున్నాడు. బంధించబడినటువంటి ఆ బంధకము నుంచి ఆ కట్లను దేవుడు తెంపబోతున్నాడు. Praise the lord. హల్లెలూయా. దేవుని యొక్క నామములో, యేసుక్రీస్తు నామములో ఈ రోజున ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ మెడ మీద ఉన్న కాడి విరగొట్టబోతున్నాడు. బంధించబడినటువంటి ఆ బంధకము నుంచి, ఆ కట్ల నుంచి దేవుడు విడిపించబోతున్నాడు. ఏ కట్లతో కట్టబడ్డావు, ఏ కట్లతో బంధించబడ్డావు, ఏ కట్లతో నువ్వు ఈ రోజున బంధకములో ఉండి బయటికి రాలేక ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్నావేమో, పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ బంధకము నుంచి దేవుడు విడిపించబోతున్నాడు. నీ మెడ మీద ఉన్న కాడి విరగొట్టబోతున్నాడు. నీ కట్లను దేవుడు తెంపబోతున్నాడు. Praise the lord. హల్లెలూయా.
యేసయ్య వాక్యం సెలవిస్తుంది, నీ కట్లను నేను తెంపుదని మాట్లాడుతున్నాడు. దేవుడు మన కట్లను తెంపేవాడు. మన పాపము నుంచి, మన శాపము నుంచి, మన రోగము నుంచి, మన ఇబ్బందుల నుంచి, ఇరుకు నుంచి విడిపించే దేవుడు. ఈ రోజున నువ్వు దేనికైతే బానిసలుగా ఉన్నావో, ఈ రోజున పాపమునకు బానిసలుగా ఉన్నావా, త్రాగుడుకు బానిసలుగా ఉన్నావా, ఈ రోజున దేని విషయంలో అయితే బానిసలుగా బ్రతుకుతూ ఉన్నారు, బయటికి రాలేక ఉన్నారేమో, ఈరోజు పరిశుద్ధ దేవుడితో మాట్లాడుతున్నాడు. కట్టబడ్డటువంటి ఆ కట్ల నుంచి, ఆ బంధకాల నుంచి దేవుడు విడిపించబోతున్నాడు. హల్లెలూయా. యేసయ్య నీకు వాగ్దానం చేస్తున్నాడు, నీ కట్లను నేను తెంపేదనని మాట్లాడుతున్నాడు. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు దేని చేత కట్టబడ్డావో, దేని చేత బంధించబడ్డావో, దేని చేత నువ్వు ఈ రోజున ఆ బంధకములో చిక్కుకొని బయటికి రాలేక ఉన్నావేమో, ఈ రోజున యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. బంధకము నుంచి నిన్ను విడిపించడానికి ఆయన సంసిద్ధంగా ఉన్నాడు. Praise the lord. హల్లెలూయా. నీ సంకెళ్ళను దేవుడు తెంపబోతున్నాడు. ఆయన అభిషేకము, ఆయన కృప, ఆయన శక్తి, ఆయన నామములో ఈరోజు నీకు విడుదల కలగబోతుంది. ఈరోజు నీ బంధకము నుంచి విడిపించబోతున్నాడు. ఆయన నీ కట్లను తెంపే దేవుడు. Praise the lord. సైన్యములకు అధిపతి యొక్క యెహోవా, భూమికి ఆకాశమునకు సర్వశక్తి కలిగిన దేవుడు, సృష్టికర్త, ఆయన నీకు అద్భుతం చేయబోతున్నాడు. నీ మెడ మీద ఉన్న కాడి విరగగొట్టబోతున్నాడు. నీ బంధకము నుంచి దేవుడు విడిపించబోతున్నాడు. నీ కట్లను తెంపబోచున్న శక్తి గల దేవుడు. Praise the lord. ఈ రోజున చేతబడి శక్తులతో బంధించబడ్డావా, అప్పులతో బంధించబడ్డావా, రోగంతో బంధించబడ్డావా, సమస్యల్లో బంధించబడ్డావా, పాపములో బంధించబడ్డావా? ఈ రోజున అనేకమైనటువంటి దుష్టాత్మలు నువ్వు బయటికి రాలేక పరిస్థితులు ఉన్నాయేమో, ఈ రోజున ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నిన్ను విడిపించబోతున్నాడు. Praise the Lord. God is going to deliver from every sickness, every bondage. ప్రతి బంధకము నుంచి దేవుడు విడిపించబోతున్నాడు. ఆయన నీ కట్లు తెంపబోతున్నాడు. ఆయన నిన్ను విడిపించబోతున్నాడు. ఆయన నీకు సహాయం చేయగా ఉండి నీ జీవితంలో అద్భుతాలు చేయబోతున్నాడు ఆయన. Praise the lord. యేసయ్య మాట్లాడుతున్నాడు కదా, ఇదిగో నేను నీ కట్లను తెంపివేస్తాను. అనేక ప్రజలు ఈ రోజున అనేకమైనటువంటి బంధకాల్లో బంధించబడ్డారు. అనేక ప్రజలు ఈ రోజున అనేకమైన కట్లతో కట్టబడి ఉన్నారు. బయటికి రాలేని పరిస్థితి, విశ్రాంతి లేకుండా, నెమ్మది లేకుండా, ఆ స్వేచ్ఛ లేకుండా, స్వాతంత్రం లేకుండా ఈ రోజున అనేక ప్రజలు బంధకాల్లో బంధించబడ్డారు. నువ్వు ఏ బంధకములో బంధించబడ్డావు, ఏ కట్లతో కట్టబడ్డావు, దేవుడిని చూస్తున్నాడు. ప్రభు నీకు సాయం చేయబోతున్నాడు. ఏ బంధకములో బంధించబడి బయటికి రాలేక ఉన్నావేమో, ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ బంధకము నుంచి ఆయన విడిపించబోతున్నాడు. నీ కట్లు దేవుడు తెంపబోతున్నాడు. Praise the lord. హల్లెలూయా. యేసయ్య నీ జీవితాన్ని మార్చబోతున్నాడు. యేసయ్య నీ కుటుంబాన్ని కట్టబోతున్నాడు. యేసయ్య నీ కుటుంబంలో ఆదరణ ఇవ్వబోతున్నాడు. నీ కన్నీరు తుడవబోతున్నాడు. దేవుడు నీ శ్రమలు తొలగించబోతున్నాడు. దేవుడు నీ అద్భుతమైన కార్యాలు జరిగించి నీ కుటుంబంలో అనేకమైన ఆశ్చర్యమైన కార్యాలు జరిగించి నీ జీవితాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా ఉంచబోతున్నాడు. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. కట్టబడ్డ కట్లు, ఏ కట్లతో బంధించబడ్డావు? ఈరోజు అనేకమైనటువంటి కట్లతో ప్రజలు చాలా కట్టబడి ఉన్నారు, బయటికి రాలని పరిస్థితుల్లో ఉన్నారు, విడుదల లేని కుటుంబాలు ఉన్నారు. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నీ బంధకముల నుంచి విడిపించబోతున్నాడు, నీ కట్లు తెంపబోతున్నాడు. Praise the lord. హల్లెలూయా. చదువుకుందాం.
యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. నేను వారి కట్లను తెంపి వారిని దాసులుగా చేసిన వారి చేతుల నుండి వారిని విడిపింపగా నేను యెహోవానై ఉన్నానని వారు తెలుసుకొందురు. Praise the lord, హల్లెలూయా. నేను వారి కట్లను తెంపివేసి వారిని దాసులుగా చేసిన వారిని చేతిలో నుండి వారిని విడిపిస్తానను. Praise the lord, హల్లెలూయా. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు దేని విషయంలో దాసులుగా ఉన్నావో, దేని కొరకైతే ఈరోజు నా కృంగిపోయి కుమిలిపోయి బాధపడుతున్నావేమో, పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ కట్లను దేవుడు తెంపబోతున్నాడు, నీ బంధకము నుంచి విడిపించబోతున్నాడు, నీ శ్రమల నుంచి విడిపించబోతున్నాడు, నీ పాపము నుంచి విడిపించబోతున్నాడు, నీ రోగము నుంచి విడిపించబోతున్నాడు, నీ అప్పుల నుంచి విడిపించబోతున్నాడు, నీ సమస్యల నుంచి విడిపించబోతున్నాడు. ఈ రోజున దేని చేత బంధించబడ్డావో, దేని చేత కట్టబడ్డావో ఆ బంధకము నుంచి, ఆ శ్రమల నుంచి, ఆ బా పరిస్థితుల నుంచి దేవుడు విడిపించబోతున్నాడు. ఆయన నీ కట్లను దేవుడు తెంపబోతున్నాడు, నీ బంధకము నుంచి దేవుడు విడిపించబోతున్నాడు. దేవుడు నిన్ను విడిపించి గొప్ప చేయబోతున్న శక్తి గల దేవుడు ఆయన. Praise the lord, హల్లెలూయా. తొంభై ఒకటో కీర్తన పదిహేను వచనంలో, అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేస్తాను. Praise the lord, హల్లెలూయా. శ్రమలో తోడుగా ఉండే దేవుడు, కష్టకాలములో తోడుగా ఉండే దేవుడు, రోగములో తోడుగా ఉండే దేవుడు, అన్ని పరిస్థితుల్లో తోడుగా ఉండే దేవుడు. అపాయములో ఉన్నావా? ఈ రోజున దేవుడు నీకు తోడుగా ఉంటాడు. శ్రమలో ఉన్నావా? దేవుడు నీకు తోడుగా ఉండి విడిపిస్తాడు. రోగముతో ఉన్నావా? స్వస్థపరుస్తాడు ఆయన. అప్పుల్లో ఉన్నావా? అప్పులను విడిపించి అప్పు ఇచ్చేవాడుగా చేస్తాడు. మనం నమ్మిన దేవుడు నమ్మదగిన దేవుడు, ఆపత్కాలములో సహాయం చేసే గొప్ప సహాయకుడైన ప్రభు మనకు సహాయకుడిగా ఉంటాడు. ప్రభు మనకు తోడుగా ఉంటాడు. ప్రభు మన కుటుంబాలను ఆదరిస్తాడు. ప్రభు మన కుటుంబంలో ఉన్న కన్నీరంతా తొలగిస్తాడు, వేదన తొలగిస్తాడు. దేవుడు మన కుటుంబంలో గొప్ప సమాధానం ఇచ్చి ఉన్నతమైన స్థితిలో ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నీ కట్లు తెంపబోతున్నాడు, నీ బంధకమును చూడిపించబోతున్నాడు ఆయన. ఈ రోజున ఏ బంధకములో ఉన్నావో అది శాపమే కావచ్చు, రోగమే కావచ్చు, అప్పులే కావచ్చు, ఆర్థిక సమస్యలే కావచ్చు, నిరుద్యోగ సమస్యే కావచ్చు, గొడ్రాలతనం కావచ్చు. ఈ రోజున సంఘం అభివృద్ధి లేకపోవచ్చు, సంఘములో ఉద్యమం లేకపోవచ్చు. ఈ రోజున దేంట్లో బంధించబడ్డావో, బయటికి రాలేక, దీవెన లేక, ఆశీర్వాదం లేక, సమాధానం లేక, నెమ్మది లేక ఉన్నావేమో, ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ బంధకమాన్ని కూడా దేవుడు తెంపబోతున్నాడు. నీ బంధకమును దేవుడు విడిపించబోతున్నాడు. నీ కట్లను దేవుడు తెంపబోతున్నాడు. ఆయన నిన్ను విడిపించి గొప్ప చేయబోతున్న దేవుడు ప్రభు అయిన యేసయ్య. Praise the lord, హల్లెలూయా. ఈ రోజున చాలామంది ప్రజలు అనేకమైనటువంటి బంధకాల్లో బంధించబడ్డారు. నిరుద్యోగ సమస్య, గొడ్రాలితనము, ఈ రోజున సంఘం అభివృద్ధి లేకపోవటము, ఇల్లు లేకపోవటము, స్థలము లేకపోవటము, సరైనటువంటి వసతులు లేకపోవటం, కుటుంబంలో పేదరికము, కరువు, దారిద్ర్యం ఈ రోజున అనేక కుటుంబాల్లో ఏలుబడి చేస్తున్నాయి. అయితే దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు, ఆయన మనను ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచేవాడు, దీవెనకరంగా ఉంచేవాడు, ఆశీర్వాదకరంగా ఉంచేవాడు, మహిమకరంగా ఉంచేవాడు. మన దారిద్ర్యాన్ని తొలగించిన దేవుడు, మన పేదరికాన్ని తొలగించిన దేవుడు, మన కరువును తొలగించిన దేవుడు, మన స్థితిగతులు మార్చగలిగే దేవుడు, మనం నమ్మిన దేవుడు, జీవము గల దేవుడు. ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు నీ కట్లు తెంపివేస్తాడు. ఆయనలో విశ్వాసం ఉంచినప్పుడు నీ బంధకాలు తెంపివేస్తాడు. ఆయనలో విశ్వాసం ఉంచినప్పుడు నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. యేసు ప్రభులో విశ్వాసం ఉంచినప్పుడు నీ సంఘములో ఉజ్జీవాన్ని తీసుకొస్తాడు. యేసు ప్రభులో నమ్మకం ఉంచినప్పుడు నీ స్థితిగతులు మార్చగలుగుతాడు, నీ బంధకాలు తొలగించగలుగుతాడు, నీ కట్లు తెంపి నిన్ను దీవెనకరంగా ఉంచగలుగుతాడు. మనం నమ్మిన దేవుడు మన జీవితాన్ని మార్చగలిగే శక్తి గల దేవుడైనా ఈ రోజున నువ్వు బంధించబడినటువంటి ఆ బంధకాల నుంచి దేవుడు విడిపించబోతున్నాడు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నీ కట్లు తెంపివేయబోతున్నాడు. ఆయన అభిషేకం నీ కట్లు తెంపివేస్తుంది. ఆయన నామములో విడుదల కలుగుతుంది. యేసు ప్రభు నామములో విడుదల, యేసు ప్రభు నామములో స్వస్థత, యేసు ప్రభు నామములో రక్షణ, యేసు ప్రభు నామములో పాప క్షమాపణ, యేసు క్రీస్తు నామములో నీ బంధకము నుంచి విడిపించి నీ కట్లు తెంపివేసి నిన్ను ఆశీర్వాదకరంగా ఉంచే దేవుడు, నిన్ను గొప్ప చేసే దేవుడు, నిన్ను అనేకులకు ఆశీర్వాదకరంగా నిలబెట్టి దేవునికి మహిమ తీసుకొచ్చే దేవుడిగా ఉంటున్నాడు. మనము దేవుని నమ్మటానికి మన దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఆయన ఉన్నాడు అనువాడనే దేవుడైన సదాకాలం మనకు తోడుగా ఉండేవాడు. నీ శ్రమలో తోడుగా ఉంటాడు, నీ కష్టంలో తోడుగా ఉంటాడు, నీ నిందల్లో తోడుగా ఉంటాడు, నీ అవమానంలో తోడుగా ఉంటాడు. ఈరోజు ఒంటరిగా ఉన్నావా, కుమిలిపోతున్నావా, ఏడుస్తూ ఉన్నావా? ఈరోజు నా సమస్య ఎలాగా, నా కష్టం ఎలాగా, నా బాధలు ఎలాగా, నా అప్పులు ఎలాగా, నాకు ఉన్నటువంటి సమస్య నుంచి ఎలా బయటికి రాగలుగుతాను, నన్ను ఎవరు విడిపిస్తారని బాధపడుతున్నావా? అయితే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. బాధపరచబడి వారికి దేవుడు న్యాయము తీరుస్తూ న్యాయము తీర్చేవాడు ఆయన. ప్రైజ్ the lord, హల్లెలూయా. బంధించబడిన వారు దేవుడు విడుదల చేస్తున్నాడు. Praise the lord. ఈ రోజున నిన్ను విడిపించబోతున్నాడు, నీ కట్లు తెంపబోతున్నాడు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ బంధకములో ఉన్నావో, ఏ శ్రమలో ఉన్నావో, ఏ కష్టములో ఉన్నావో ప్రభు నీకు వాగ్దానం చేస్తున్నాడు. ఆయన నీ బంధకము నుంచి విడిపించి నిన్ను గొప్ప చేయబోతున్న శక్తి గల దేవుడు. Praise the Lord, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువులో విశ్వాసం ఉంచండి, ప్రభువులో నమ్మకం ఉంచండి, విశ్వాసంతో ప్రార్థించండి, విశ్వాసంతో మందిరానికి రండి, విశ్వాసంతో దేవుని సన్నిధిలో మోకరించండి, విశ్వాసంతో మీ పాపాలు ఒప్పుకొనండి, విశ్వాసంతో మీ పాపం విషయంలో పశ్చాత్తాపడండి. ప్రభు మిమ్మల్ని క్షమిస్తాడు, ప్రభు మిమ్మల్ని స్వస్థపరుస్తాడు, ప్రభు మిమ్మల్ని రక్షిస్తాడు, ప్రభు పరలోకానికి చేరుస్తాడు, నరకము తప్పిస్తాడు. మనం నమ్మిన దేవుడు యేసు ప్రభుల విశ్వాసం ఉంచిన ఎవరైనా సరే వారిని దేవుడు విడిపిస్తున్నాడు, రక్షిస్తున్నాడు, ఆదరిస్తున్నాడు, బలపరుస్తున్నాడు, స్వస్థపరుస్తున్నాడు. వారి జీవితంలో దేవుని సమాధానం ఇస్తున్నాడు, వెలుగుతో నింపుతున్నాడు. ప్రతి కష్టము, ప్రతి బాధను తొలగించి విడిపించి ఆయన మనల్ని సమాధానకరంగా ఉంచే దేవుడిగా ఉంటున్నాడు. హల్లెలూయా.
ఈరోజు నువ్వు ఏ బంధకంలో ఉన్నావో, ఏ కట్లతో కట్టబడ్డావో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నీ కట్లు తెంపివేయబోతున్నాడు. ఆయన నిన్ను విడిపించబోతున్నాడు. ఆయన నిన్ను స్వస్థపరచబోతున్నాడు. యేసుక్రీస్తు నామములో నీ జీవితములో అద్భుతాలు జరిగిస్తున్నాడు ఆయన. ఆయన నీతో మాట్లాడుతున్న దేవుడు, నువ్వు నమ్మిన దేవుడు, జీవము గల దేవుడు. ఒకవేళ ఈ లైవ్లో చూస్తున్నటువంటి మీరు నమ్మకపోతే ప్రభువులో విశ్వాసం ఉంచండి. ఆయన మాత్రమే దేవుడు, ఆయన మాత్రమే రక్షకుడు, ఆయన మాత్రమే నీ కుటుంబాన్ని కట్టేవాడు, ఆయన మాత్రమే నీ సంఘాన్ని దీవించాడు, ఆయన మాత్రమే నీ అప్పులు తొలగించేవాడు. యేసు ప్రభు మాత్రమే నీ ప్రార్థనకు జవాబిచ్చేవాడు, నీ సమస్యకు పరిష్కారం చేసే దేవుడు ఆయన మాత్రమే. ఆయన పేరు ఉన్నతమైన నామము యేసుక్రీస్తు నామం. Praise the lord, hallelujah. లూకా సువార్తలో మనం చూస్తే పదమూడవ అధ్యాయంలో పదవ వచనం చూస్తే పద్దెనిమిది ఏళ్ళ నుంచి బలహీనపరచు దెయ్యం, నడుము వంగిపోయి ఉంది, లేవలేని పరిస్థితిలో ఉంది. ప్రతి వారం మందిరానికి వస్తుంది. బలహీనంగా ఉన్నటువంటి ఆమెను చూశాడు దేవుడు. ఆమె మీద చేతులు ఉంచాడు, ఆమెను స్వస్థపరిచాడు, ఆమెను విడిపించాడు. ఈ రోజున ప్రభు నిన్ను చూస్తున్నాడు. మందిరానికి వస్తున్నావేమో, అనేక దినాలుగా ప్రార్థన చేస్తున్నావేమో, అనేక రోజులుగా కన్నీరు కారుస్తున్నావేమో, దేవుని మందిరములో దేవుని పాదాలు పట్టుకొని అంగలారుస్తున్నావేమో. నీ ప్రార్థన వ్యర్థము కాదు. నీ ప్రార్థనకు ఒక రోజున దేవుడు జవాబిస్తాడు. నువ్వు చేసిన ప్రార్థన మర్చిపోవచ్చేమో, కానీ నువ్వు చేస్తున్న ప్రార్థనలు దేవుడు ఎన్నడూ కూడా మర్చిపోడు. నీ ప్రార్థనకు దేవుడు ఒక దినమున జవాబు ఇవ్వబోతున్నాడు. నువ్వు దేని కొరకైతే ప్రార్థించావో, దేని కొరకైతే ఏడ్చావో, దేని కొరకైతే విజ్ఞాపన చేసావో, దేని కొరకైతే మొరపెట్టావో, దేని కొరకైతే కన్నీరు కాచావో, దేని విషయంలో నలిగిపోతున్నావో దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. బాధపరచబడి వారికి ఆయన న్యాయము తీరుస్తాడు. దేవుడు నీకు న్యాయం తీర్చబోతున్నాడు. నీ భర్త పక్షాన, నీ భార్య పక్షాన, నీ కుటుంబం పక్షాన. ఈ రోజున కోర్టు సమస్యలతో బంధించబడ్డావా? కోర్టు సమస్యల్లో ఇరుకులో ఉన్నావా? ఈ రోజున బయటికి రాలేక ఉన్నావా? ఎవరు న్యాయం తీర్చలేకపోతున్నారా? ప్రభు నీ పక్షాన నుండి న్యాయము తీర్చబోతున్న దేవుడైనా. Praise the lord, హల్లెలూయా. ఈ రోజున నువ్వు ఏ కోర్టులో ఉన్నా, ఏ కోర్టుకి వెళ్తున్నా, ఎక్కడికి వెళ్తున్నా ప్రభు నీతో ఉండబోతున్నాడు. ప్రభు నీకు న్యాయం తీర్చబోతున్నాడు. ఈ రోజున చేయరాని తప్పుకి ఈ రోజు నీ మీద ఆ తప్పును మోపి నేరం వేశారేమో, ఆ నేరమును దేవుడు రుజువు చేయబోతున్నాడు. నీ పక్షాన ఉండబోతున్నాడు. ఆయన నిన్ను నీతిమంతుడిగా, నీతిమంతురాలుగా మార్చబోతున్నాడు. ఎక్కడైతే తలదించుకున్నావో, ఎక్కడైతే అవమానాలు పాలయ్యావో, ఎక్కడైతే నీ జీవితంలో కృంగిపోయి ఉన్నావో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. అదే స్థలములో, అదే ప్రాంతంలో ఎక్కడైతే తలదించుకున్నావో, ఎక్కడైతే సిగ్గుపడ్డావో ఆ ప్రాంతములో, ఆ గృహములో, ఆ ఆఫీసులో, ఆ స్థలములో దేవుడు నీ తలను పైకెత్తబోతున్నాడు. ఆమేన్. Praise the lord, హల్లెలూయా. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ కట్లను దేవుడు తెంపబోతున్నాడు. నీ కట్లన్నీ కూడా దేవుడు తెంపబోతున్నాడు. ఆయన ఆయన మన జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు జరిగిస్తాడు.
Praise the lord, హల్లెలూయా. నువ్వు దేని విషయంలో బాధపడుతున్నావు, దేని విషయంలో కృంగిపోతున్నావు, దేని విషయంలో నలిగిపోతున్నావు, దేని విషయంలో అంగలారుస్తున్నావు, దేని విషయంలో ఈ రోజున నీ హృదయంలో అనేకమైన వేదనలు, అనేకమైనటువంటి బాధలతో నింపబడి ఉన్నావేమో, ఈ రోజున అనేకమైన ఇబ్బందులతో ఉన్నావేమో, అనేకమైన సమస్యలతో ఉన్నావేమో, అనేకమైన కష్టాలతో ఉన్నావేమో. అయితే ప్రభు చూస్తున్నాడు. మనం దేవుడు చూస్తున్న దేవుడు, మన దేవుడు ఎవరంటే చూస్తున్న దేవుడు. నీ శ్రమను చూస్తున్నాడు, నీ బాధను చూస్తున్నాడు, నీ రోగమును చూస్తున్నాడు, నీ కష్టాన్ని చూస్తున్నాడు, నీ అప్పులు చూస్తున్నాడు. దేవుడు చూస్తున్న దేవుడు ఆయన నీ కట్లు తెంపబోతున్నాడు, ఆయన నిన్ను విడిపించబోతున్నాడు, నీ బంధకము నుంచి దేవుడు విడుదల కలిగించబోతున్నాడు. Praise the lord, హల్లెలూయా. నీ భర్తలో ఈరోజున మార్పు లేదా? నీ భార్యలో మార్పు లేదా? ఈరోజు నీ పిల్లలు చెడిపోయి ఉన్నారా? నీ భర్త చెడిపోయి ఉన్నాడా? నీ భార్య చెడిపోయిందా? ఎక్కడైతే చెడిపోయి పాపములో ఉన్నారో ఆ పాప ఊబిలో ఉన్న వారిని ఆ కట్లు తెంపివేసి ఆ బంధకము నుంచి విడిపించి వారిని పరిశుద్ధపరచబోతున్నాడు. వారిని నీతిమంతుడిగా నీతిమంతులుగా మార్చబోతున్నాడు. పరలోకానికి చేర్చబోతున్న దేవుడు. Praise the lord, హల్లెలూయా. ఎటువంటి పాపినైనా క్షమించగలుగుతాడు, ఎటువంటి రోగినైనా స్వస్థపరచగలుగుతాడు, చనిపోయిన వారిని తిరిగి లేపగలిగే దేవుడు, జీవము గల దేవుడు, సర్వశక్తి గల దేవుడు, ప్రభు అయిన యేసయ్య. Praise the lord. ఆయన మాత్రమే నీ కుటుంబాన్ని కట్టగలిగేవాడు, ఆయన మాత్రమే నీ కుటుంబంలో అద్భుతాలు జరిగించేవాడు, ఆయన మాత్రమే నీ సంఘాన్ని అభివృద్ధి పరిచేవాడు. దేవుని అభిషేకం, దేవుని పరిశుద్ధాత్మ శక్తితో మిమ్మల్ని తాకి బలమైన సేవకులుగా, బలమైన సేవకురాలుగా వాడుకోగలుగుతాడు. నీ మీద ఉన్న పాపము, నీ మీద ఉన్న శాపము తొలగించి ఆయన నిన్ను ఒక బలమైన పనిముట్టుగా దేవుని మహిమ కొరకు వాడుకోగలుగుతాడు. నిషేధించబడిన వారు ఎవరు లేరండి. దేవుడు అందరిని ప్రేమిస్తున్నాడు, దేవుడు అందరినీ ఆశీర్వదిస్తాడు, దేవుడు అందరికీ తోడై ఉంటాడు. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు దేంట్లో బంధించబడ్డావో, పాపములో బంధించబడ్డావా, వ్యభిచారములో, త్రాగుడికి ఈ రోజున బానిసలుగా ఉంటూ ఈ రోజున బయటికి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయేమో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ త్రాగు నుంచి దేవుడు బయటికి తీసుకురాబోతున్నాడు. వ్యభిచార కార్యాలు చేస్తున్నావా? ఆ వ్యభిచారం నుంచి దేవుడు జారకార్యాలు చేస్తున్నావా? ఆ పాపము నుంచి, ఆ పాప ఊబిల నుంచి నిన్ను విడిపించగలిగే శక్తి గల దేవుడు, నిన్ను మార్చగలిగే మహిమ గల దేవుడు, పరిశుద్ధుడు ప్రభు అయిన యేసయ్య. Praise the lord, హల్లెలూయా. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ మెడ మీద ఉన్న కాడి విరగొట్టబోతున్నాడు. పాపమనే కాడి, రోగమనే కాడి, అప్పులనే కాడి, శాపమనే కాడి, సమస్యలనే కాడి, ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు యేసయ్య నీ కాడిని విరగగొట్టి నిన్ను విడిపించి గొప్ప చేయబోతున్న శక్తి గల దేవుడు ప్రభు అయిన యేసయ్య. Praise the lord, హల్లెలూయా. ఈ రోజున ప్రభువులో విశ్వాసం ఉంచాలి, దేవుని వాక్యం నమ్మాలి, నిజమైన దేవుడిని నమ్మాలి. ఆయన నిన్ను విడిపించగలిగేవాడు. ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. యేసు ప్రభు తప్ప మరి యొక్క దేవుడు లేడు. నీ పాపము నుంచి విడిపించేవాడు, నీ శాపము నుంచి విడిపించేవాడు, నీ జీవితాన్ని మార్చగలిగేవాడు, నరకము తప్పించేవాడు, పరలోకానికి చేర్చేవాడు ఒక్క యేసుక్రీస్తు తప్ప మరి యొక్క దేవుడు లేడు. ఈ దేవుడు ఎవరంటే నీ కొరకు, నా కొరకు, లోకములో ప్రజలందరి కొరకు రక్తము కార్చిన ప్రేమగల దేవుడు, నిన్ను ప్రేమిస్తున్న దేవుడు ఆయన.
ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నా ప్రియమైన తమ్ముడు, చెల్లి, తల్లి, అక్క, ఈ లైవ్లో చూస్తున్నటువంటి ఈ కార్యక్రమం చూస్తున్న మీ కుటుంబాలు, దేవుడు మిమ్మల్ని విడిపించబోతున్నాడు. మీ కన్నీరంతా దేవుడు తుడవబోతున్నాడు. మీ శ్రమలన్నీ తొలగించబోతున్నాడు. కృంగిపోకండి, కలవరపడకండి. ప్రభు సన్నిధిలో మీరు ప్రార్థన చేస్తున్నారు, ప్రభు సన్నిధిలో మోకరిస్తున్నారు. కొన్ని సందర్భాల్లో ప్రార్థన చేయలేని వ్యక్తులుగా ఉంటున్నారు. హృదయంలో వేదన, ఆ సమస్య, ఆ పరిస్థితులను బట్టి ప్రార్థించలేని వ్యక్తులుగా ఉన్నారేమో. ఈ రోజున ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ బాధను చూస్తున్న దేవుడు, నీ శ్రమను చూస్తున్న దేవుడు, నీ కష్టాలు చూస్తున్న దేవుడు, నీ రోగమును చూస్తున్న దేవుడు, నీ అప్పులు చూస్తున్న దేవుడు, ఆయన మాత్రమే నీకు సాయం చేయగలుగుతాడు. ప్రభు మాత్రమే నీకు సాయం చేయగలుగుతాడు. యేసుక్రీస్తు మాత్రమే సహాయం చేసే గొప్ప సహాయకుడైన, ఏ ఆపదలో ఉన్నా, ఏ కష్టములో ఉన్నా, ఏ శ్రమలో ఉన్నా, ఏ రోగములో ఉన్నా, ఏ పాపములో ఉన్నా, ఇదిగో నేను ఉన్నాను, నేను విడిపిస్తాను, నిన్ను గొప్ప చేస్తాను, నిన్ను రక్షిస్తాను, పరిశుద్ధపరుస్తాను, నీ కుటుంబాన్ని కడతానని చెప్పగలిగే దేవుడు ప్రభు అయిన యేసయ్య. ఆయన నిన్ను విడిపించబోతున్నాడు. నీ కట్లు తెంపబోతున్నాడు ఆయన. నీ కాడుని విరగొట్టబోతున్నాడు ఆయన. యేసుక్రీస్తులో విశ్వాసం ఉంచండి. యేసు ప్రభు నామమును విశ్వాసం ఉంచండి. యేసు ప్రభు నామమును నమ్మండి. యేసు ప్రభు దేవుడని నమ్మండి. మీ కుటుంబంలో గొప్ప విడుదల, ఆదరణ, సమాధానము, శాంతినిచ్చే శక్తిగల దేవుడు ఆయన. ఈ రోజున నీ మెడ మీద ఏ కాడైతే ఉన్నదో అది యేసుక్రీస్తు నామంలో విరగబడునుగాక. నీ కుటుంబంలో ఏ రోగమైతుందో యేసుక్రీస్తు నామంలో ఆ రోగము తొలగిపోనుగాక. నీ కుటుంబంలో అప్పులతో కృంగిపోతున్నారేమో, ఈరోజు యేసుక్రీస్తు నామంలో అప్పుల నుంచి విడుదల కలుగునుగాక. మీ అప్పుల నుంచి విడుదల కలుగునుగాక. అప్పులనే బంధకము నుంచి విడుదల కలుగునుగాక. అప్పులనే కాడు నుంచి విరగొట్టబడునుగాక. దేవుడు మిమ్మల్ని విడిపించి గొప్ప చేయునుగాక, ఆశీర్వదించునుగాక, ఆదరించునుగాక, స్వస్థపరచునుగాక, అద్భుతం జరిగించునుగాక. మీ కుటుంబంలో నూతనమైన కార్యాలు జరిగించబడునుగాక. Praise the lord, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. కృంగిపోకండి, కలవరపడకండి. ప్రభు మీకు సాయం చేయబోతున్నాడు. నీ ప్రార్థనలకు జవాబు ఇవ్వబోతున్నాడు. ఎన్ని రోజుల నుంచి అయితే, ఎన్ని నెలల నుంచి అయితే, ఎన్ని సంవత్సరాల నుంచి అయితే యేసు ప్రభు నమ్ముకొని ప్రార్థన చేస్తున్నాయేమో, నీ ప్రతి ప్రార్థనకు తగిన సమయంలో దేవుడు జవాబు ఇవ్వబోతున్నాడు. ప్రభు నిన్ను కనికరించబోతున్నాడు. ప్రభు నిన్ను సహాయ ప్రభు నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. ప్రభు కనికరము, ప్రభు కృప నిన్ను ఆవరించబోతుంది. దేవుడు మీకు మేలు చేయబోతున్నాడు. హల్లెలూయా. దీవెనకరమగు వర్షమును దేవుడు కురిపించబోతున్నాడు. మీ ఇంటిలో ఆశీర్వాదం ఉండబోతుంది. మీ పొలములో ఆశీర్వాదం ఉండబోతుంది. మీ వ్యాపారములో ఆశీర్వాదం ఉండబోతుంది. మీ ఉద్యోగములో ఆశీర్వాదం ఉండబోతుంది. మీ సేవలో ఆశీర్వాదం ఉండబోతుంది. మీ ప్రాంతంలో దేవుని ఆశీర్వాదం, మీ గ్రామంలో దేవుని ఆశీర్వాదాన్ని మీరు చూడబోతున్నారు. ఎందుకంటే నిన్ను బట్టి దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. నిన్ను బట్టి నీ కుటుంబాన్ని, నిన్ను బట్టి నీ సంఘాన్ని, నిన్ను బట్టి నీ గ్రామాన్ని, నిన్ను బట్టి నీ ప్రాంతాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా ఉంచబోతున్నాడు. దీవెనకరమగు వర్షాన్ని దేవుడు కురిపించబోతున్నాడు.
హల్లెలూయా. ప్రభువులో విశ్వాసం ఉంచండి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నా ప్రియమైన దేవుని సంగమా, నా ప్రియమైన దేవునిలో విశ్వాసం ఉంచిన దేవుని బిడ్డలారా, ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. కలవరపడకండి, దిగులు పడకండి, అధైర్యపడకండి. ప్రభు మీ కాడిని విరగొట్టబోతున్నాడు. మీ మెడ మీద ఉన్న కాడి విరగొట్టబోతున్నాడు. అది శాపమే కావచ్చు, అది రోగమే కావచ్చు, అవి అప్పులే కావచ్చు, అవి పాపమే కావచ్చు, విరగొట్టబోతున్నాడు దేవుడు. విడిపించి మిమ్మల్ని గొప్ప చేయబోతున్న ప్రేమగల దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయనలో విశ్వాసం ఉంచండి. యేసుక్రీస్తులో విశ్వాసం ఉంచి ప్రార్థించండి. యేసు ప్రభువులో విశ్వాసం ఉంచి దేవుని మందిరానికి రండి. యేసు ప్రభువులో విశ్వాసం ఉంచి మీ పాపాలు ఒప్పుకొనండి. యేసు ప్రభువులో విశ్వాసం ఉంచి రక్షణ పొందండి. దేవుడు మీ కుటుంబంలో గొప్ప గొప్ప కార్యాలు జరిగిస్తాడు. మనం నమ్మిన దేవుడు ఎవరంటే మన చరిత్రను మార్చగలిగేవాడు, మన పరిస్థితులను మార్చగలిగేవాడు. ఈ రోజున నీ కళ్ళ ముందు చూస్తున్నటువంటి ఆ సమస్యలన్నీ, నీ కళ్ళ ముందు కనబడుతున్నటువంటి ఆర్థిక సమస్యలే కావచ్చు, అలాగనే నిందలే కావచ్చు, అవమానాలే కావచ్చు, పేదరికమే కావచ్చు, కరువే కావచ్చు, ఈరోజు నిరుద్యోగ సమస్య కావచ్చు, గర్భఫలం లేకపోవచ్చు, సంఘం అభివృద్ధి లేకపోవచ్చు, ఇల్లు లేకపోవచ్చు. ఈ రోజున నీ కళ్ళ ముందు కనబడుతున్న పరిస్థితులను దేవుడు మార్చబోతున్నాడు. ఆయన నీ మెడ మీద ఉన్న, నీ కుటుంబంలో ఉన్న ఆ శాపమును, ఆ కాడిని విరగగొట్టబోతున్నాడు. ప్రభు మిమ్మల్ని విడిపించబోతున్నాడు.